హాయ్ అండి, welcome to Siddheswar silks. ఈరోజు మళ్ళీ కొత్త కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చానండి. రికో సిల్క్ శారీస్ అంటారండి. సో రికో సిల్క్ శారీస్, శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ అంతా జరీ వీవింగ్ అనేది ఉంటుందండి. ఇదంతా మనకు ఇదంతా జరీ వీవింగ్ అండ్ మనకి ఇట్లా కడి బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. సో బార్డర్ కూడా మనకి ఇలా ఉందండి. ఇందులో అన్ని కలర్స్ అనేవి మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. ఒకసారి నేను చూపిస్తున్నాను అండి. అట్ ప్రజెంట్ నేను ఆర్డర్ బుక్ చేసిన వాళ్ళకు 2 శారీస్ అనేవి ఇప్పుడు చూపిస్తున్నా అండి. ఇందులో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది ఉంటుందండి. ఇది ఒక బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ ఇలా ఉంది చూడండి. సో ఒకసారి నేను చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ మొత్తం జరీ వీవింగ్ అనేది ఇలా ఉంది, ప్రింట్ అనేది ఇలా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. సో పళ్ళు పాట అనేది ఇలా ఉందండి. సో ఇది పళ్ళు పాట. సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న బుట్టి వచ్చి మొత్తం జరీ వీవింగ్ వచ్చింది. సేమ్ అలానే ఉంటుంది. శారీ మొత్తం మనకు ఇలా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశాడు. మనకు కింద ఒక 4 ఇంచెస్ ఆఫ్ బార్డర్ అనేది ఇచ్చాడు. పైన మనకు ఒక 2 ఇంచెస్ ఆఫ్ బార్డర్ అనేది ఇచ్చాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తానండి. ప్రైస్ వచ్చేసి only and only 699 rupees, free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఇందులో అన్ని కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలంటే అది నేను సెండ్ చేస్తాను అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రీకో సిల్క్ ఫ్యాబ్రిక్. శారీ లెంత్ మనకు యాజ్ యూజువల్గా 5.5 ఉంటుంది. 80 to 90 centimeters of blouse length ఉంటుంది. Thank you.